అందరికీ నమస్కారం. గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి అనంతపురం అర్బన్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నా యొక్క చిన్న మనవి సార్. జనం కోసం కదిలొచ్చే నాయకుడు, ప్రజా సమస్యలు తీర్చే సేవకుడు, గౌరవనీయులు పెద్దలు శ్రీ వైకుంఠం ప్రభాకర్ చౌదరి సార్ గారిని ఉమ్మడి తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి అభ్యర్థిగా ప్రభాకర్ చౌదరి సార్ గారి పేరును త్వరగా ప్రకటించాలని చెప్పి ఒక సామాన్య తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మిమ్మల్ని ముక్లితాస్తాలతో వేడుకుంటున్నా సార్. అనంతపురం అర్బన్ నియోజకవర్గం అభివృద్ధి, సంక్షేమం కేవలం ఒక ప్రభాకర్ చౌదరి సార్ గారితోనే సాధ్యం సార్. నాలాంటి ఎంతోమంది కార్యకర్తలకు ఏ ఒక్క కష్టం వచ్చినా తన కుటుంబ సభ్యుల్లో ఒకరిగా భావిస్తూ ఎంతో సహాయ సహకారాలు నేటికి కూడా అందిస్తున్న వ్యక్తి సార్ పెద్దలు ప్రభాకర్ చౌదరి సార్ గారు. స్థానిక సేనాధిపతులు గెలిస్తేనే రారాజైన మీరు తిరిగి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయబోతారు కాబట్టి, నాడు ఏదైతే మీరు అసెంబ్లీలో తిరిగి ముఖ్యమంత్రిగానే వస్తానని చెప్పి ప్రమాణం చేసిన శపథం మా కళ్ళల్లో ఈరోజు కూడా మెదుగుతూ ఉంది సార్. కాబట్టి రెండు చేతులు జోడించి మరీ మిమ్మల్ని అడుగుతున్నాం సార్, ప్రభాకర్ చౌదరి సార్ గారి పేరును కూటమి అభ్యర్థిగా తొందరగా ప్రకటించండి సార్. మీరు ఊహించిన మెజారిటీ కంటే మరింత ఎక్కువ మెజారిటీతో సార్ గారిని, పెద్దలు ప్రభాకర్ చౌదరి సార్ గారిని గెలిపించి ఈ యొక్క అనంతపురం అర్బన్ సీటుని మీకు కానుకగా ఇవ్వడం జరుగుతుంది సార్. ధన్యవాదాలు సార్.